అరుణాచలం లేదా అన్నామలై అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతదేశంలో వెలసిన పంచలింగ క్షేత్రాలలో అగ్నిభూతమునికిది ప్రతీక. అరుణాచలము అనగా అరుణ ఎర్రని, అచలము కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యము. అరుణ అంటే పాపములను పరిహరించినది అని అర్థం. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. స్మరణ మాత్రము చేతనే ముక్తి నొసగే క్షేత్రము. ఆ అరుణాచలం గురించి పూర్తి విశ్లేషణ ఈ వీడియోలో మీకోసం.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. అగ్నిరూపం నిశ్చల దీపం, మహిమాన్విత అరుణాచలం, దివ్య శోభితమైన arunagiri, భక్తులు మహాదేవుడిగా భావించిన, రమణులు ఆత్మస్వరూపంగా దర్శించిన ఈ గిరి ఔన్నత్యం అనంతం.
అరుణాచలమనుచు
అరుణాచలం అనే పేరే ఒక మహామంత్రంగా భావిస్తారు. వైష్ణవులు పరమ పావనమైన ఈ కొండను సుదర్శనగిరిగా వ్యవహరిస్తారు. విష్ణువు హస్తభూషణమైన చక్రాయుధం గిరిరూపంగా భూమిపై సాకారమైందని విష్ణు భక్తుల నమ్మకం. తిరువన్నామలై అంటే శ్రీకరమైన మహాగిరి అనర్థం. arunagiri రుణానుబంధాల్ని హరించి వేస్తుందని అరుణాచల మహత్యం పేర్కొంది. మహేశ్వర పురాణాల్లో వేదవ్యాసుడు అరుణాచల వైశిష్ట్యాన్ని విశదీకరించారు. ముక్తిగిరి, శివగిరి, ఆనందాచలం, అగ్నిగిరి, ఓంకారచలం ఇలా ఎన్నో పేర్లు అరుణగిరికి ఉన్నాయి. సూర్యుడి నుంచి కాంతిని స్వీకరించే చంద్రుడిలా ఇతర క్షేత్రాలు ఆలంబనగా చేసుకుని ఈ గిరి నుంచి పవిత్రతను అందుకుంటాయని అంటారు. అరుణాచలాన్ని దర్శిస్తే రుణాలు తీరతాయని నానుడి. ఇక్కడ రుణాలు తీరడమంటే బంధనాల నుంచి విడివడి ముక్తి మార్గం వైపు పయనించడం. కైలాసంలో ఉన్న శివమహాదేవుడు నిరంతరం తపోదీక్షలో కొనసాగుతూ ఉంటాడు. ఆయన ధ్యానానంతరం కళ్ళు తెరవగానే శివుని చూపులు అరుణగిరిపై ప్రసరిస్తాయంటారు. సదాశివుని శుభమంగళ వీక్షణాలతో అరుణాచలం సదా పులకితయామినిగా పరిమళిస్తుంది. అగ్నిలింగమై పరంజ్యోతి స్వరూపుడిగా దర్శనమిచ్చే శివుడు ఈ గిరి రూపంలో విరాట్ రూపాన్ని సంతరించుకున్నాడు. ఎవరెన్ని మార్గాల్లో సంచరించినా చివరికి అందరి గమ్యం అరుణాచలమే.
అరుణాచల శివ అరుణాచల శివ.
గత జన్మల పుణ్యం ఉంటే గాని అరుణాచలం అనే పదాన్ని కూడా తలవలేమని స్థల పురాణం చెబుతోంది. ఒక్కసారి అరుణాచలగిరి ప్రదక్షిణ చేసిన వారి జీవితంలో అప్పటి వరకు వారు చేసిన పాపాలు, వారిని వెన్నంటి వచ్చిన గత జన్మల ప్రారబ్ధ సంచిత పాపకర్మలు సైతం పటాపంచలవుతాయట. ఎవరైనా మరణించి నరకానికి వస్తే వారి జీవితంలో అరుణాచలగిరి ప్రదక్షిణ చేశారా అని మొట్టమొదటిగా యమధర్మరాజు ప్రశ్నిస్తాడట.
ఒకవేళ వారి పుణ్యం కొలది అరుణాచలగిరి ప్రదక్షిణ చేసినట్లయితే వారి జీవితాన్ని అరుణాచలగిరి ప్రదక్షిణకు ముందు, అరుణాచలగిరి ప్రదక్షిణ తరువాతగా విభజించి గిరి ప్రదక్షిణకు ముందు చేసిన పాపం రాసుల్ని లెక్కించరని అరుణాచల క్షేత్ర మహత్యంలో ఉంది. దర్శనాత్ అభ్రసదసి జననాత్ కమలాలయే కాశ్యాంతు మరణాన్ముక్తి స్మరణాత్ అరుణాచలే. చిదంబర క్షేత్రమునందు దర్శనము, తిరువారూరు క్షేత్రమునందు జననము, కాశీ మహాక్షేత్రమునందు మరణము ముక్తి కారకములు. కానీ ప్రపంచమునందు ఏ ప్రదేశమునందు ఉన్న అరుణాచల క్షేత్రమును ఒక్కమారు స్మరించినంతనే ముక్తి కలుగును.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచలము ఈ సమస్త సృష్టిలోనే మొదటి క్షేత్రము. మిగిలిన క్షేత్రములన్నీ అరుణాచలము తర్వాత ఉద్భవించినవే. అంతేకాదు, నిర్వికారుడైన పరమేశ్వరుడు ఈ శరీరముతో దర్శనము చేయుటకు మొదటిసారి అనుకూలమైన రూపము తీసుకున్న స్వరూపమే అరుణాచలము. అరుణాచలము కన్నా గొప్ప క్షేత్రము లేదు. నారాయణుడి కన్నా గొప్ప శివభక్తుడు లేడు. పంచాక్షరి కన్నా గొప్ప మంత్రము లేదు. విభూతి కన్నా గొప్ప ఔషధము లేదు. రుణము అనగా బంధనము, అచలము అనగా పర్వతము. మానవుడు శరీరంతో ఉన్నంతసేపు అనేక రకములైన బంధములకు బద్ధుడగును. ఇది ఏ సంసారము. అరుణ అనగా బంధ విమోచనము. సంసార బంధముల నుండి మనుజులకు మోక్షము కలిగించు పర్వతము గనక అరుణాచలము అనునామము కలిగినది. మరి ఒక అర్థములో అరుణము అనగా ఎరుపు వర్ణము. ఎరుపు వర్ణము రజోగుణమునకు అజ్ఞానమునకు ప్రతీక. అజ్ఞానమును దహించి జ్ఞానమును ప్రసాదించని పర్వతము గనక అరుణాచలము అను పేరు వచ్చినది. ఈ సమస్త సృష్టికి మూలమై నిర్వికారుడై పరబ్రహ్మమై ఉన్న పరమేశ్వరునకు ఒకమారు సృష్టి చేయవలనని సంకల్పం కలిగెను. సంకల్పమాత్రమున బ్రహ్మరూపమున సృష్టి చేసి విష్ణు రూపమున సృష్టి నిర్వహించుచుండెను. కొంతకాలమనంతరం బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అను వివాదము మొదలయ్యెను. సృష్టి చేయు కారణమున తానే అధికుండని బ్రహ్మదేవుడు, సృష్టి చేసిన నిర్వహణ లేనిచో సృష్టి నిరర్ధమగునుగాన తానే అధికుండని విష్ణువు వాదించుకొనెను. ఈ విషయం గ్రహించిన పరమేశ్వరుడు ధనుర్మాసం యొక్క ఆర్ద్ర నక్షత్ర దినమున వారిరువురి మధ్య ఒక జ్యోతిస్తంభముగా ఉద్భవించెను. ఈ జ్యోతిస్తంభమునే శ్రీ రుద్రాధ్యాయము యొక్క ధ్యాన శ్లోకము కీర్తించినది. ఆపాతళనభస్థాలాంతభువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతి స్ఫాటికలింగ మౌళి విలసత్ పూర్ణేంద్రువాంతామృతై. అంటే పాతాళము నుండి ఆకాశము వరకు వ్యాపించి బ్రహ్మాండమంతా నిండిపోయినట్లు కనిపించు ఆ జ్యోతిస్తంభమును చూసిన బ్రహ్మ విష్ణువులు దాని యొక్క ఆద్యంతములు కనుక్కోవాలని సంకల్పించారు. కనుగొన్నవారే అధికులని తీర్మానించారు. వెంటనే శ్రీ మహావిష్ణువు వరాహరూపం ధరించి ఆ జ్యోతిస్తంభం యొక్క మూలము కనుగొనాలని భూమిని తవ్వసాగాడు.
బ్రహ్మదేవుడు ఆ జ్యోతిస్తంభం యొక్క ఊర్ధ్వభాగము కనుగొనాలని హంసరూపి అయి ఆకాశమునకు ఎగిరాడు. అయితే బ్రహ్మ విష్ణువులు ఈ విధముగా వాదులాడుకున్నటకు కారణము వారి యందు ప్రసరించిన శివమాయయే. ఈ శివమాయ శ్రీ మహావిష్ణువునందు ఎక్కువ కాలం ఉండదు. ఎందుకనగా ఆ మహానుభావుడు సత్వగుణ సంపన్నుడు. మాయ వీడిన అనంతరము విష్ణువు శివతత్వమును గ్రహించి వెనక్కి తిరిగి వచ్చాడు. రజోగుణ సంపన్నుడై శివ మాయామోహితుడైన బ్రహ్మదేవుడు జ్యోతిస్తంభం యొక్క ఊర్ధ్వభాగము కనుగొనుటకు కొన్ని యుగముల పాటు ప్రయాణము చేశాను. అయినా ఆయనకు జ్యోతిస్తంభం యొక్క ఊర్ధ్వభాగము కానరాలేదు. అలా ప్రయాణం చేస్తున్న బ్రహ్మదేవునకు పైనుండి కిందకు జారుతున్న ఒక మొగలు పువ్వు కనిపించెను. ఆయన దానిని పట్టుకుని ఆ పుష్పమును ఎక్కడి నుంచి వచ్చుచున్నావని ప్రశ్నించాడు. అప్పుడు ఆ పువ్వు తాను జ్యోతిస్తంభం యొక్క ఊర్ధ్వభాగం నుండి జారితినని, ఇది జరిగి కొన్ని మహాయుగములు గడిచినని చెప్పాను. అది విన్న బ్రహ్మదేవుడు తాను జ్యోతిస్తంభం యొక్క ఊర్ధ్వభాగము చూసినట్లు విష్ణువు వద్ద సాక్ష్యము చెప్పమని కోరెను. దానికి ఆ పుష్పము అంగీకరించెను. అక్కడే ఉన్న ఒక గోవును కూడా ఇదే కోరగా గోవు కూడా తన అంగీకారము తెలిపెను. తిరిగి వచ్చిన బ్రహ్మదేవుడు చూసిన నారాయణుడు తాను జ్యోతిస్తంభం యొక్క మూలము కనుగొనలేకపోతునని చెప్పాను. బ్రహ్మదేవుడు మాత్రం తాను జ్యోతిస్తంభం యొక్క ఊర్ధ్వభాగము చూసి తినని పలికి సాక్షులుగా మొగలు పువ్వును ఇంకా గోవును ప్రవేశపెట్టాను. మొగలు పువ్వు బ్రహ్మదేవుడు జ్యోతిస్తంభం యొక్క ఊర్ధ్వభాగము చూసినని అసత్యము పలికెను. గోవు మాత్రం తన ముఖముతో చూసినని అసత్యము పలికి తన పృష్ఠభాగముతో చూడలేదని సత్యము పలికెను. అంతటా జ్యోతిస్తంభము నుండి సాకార రూపమైన పరమేశ్వరుడు ఉద్భవించెను. ఈ ఉద్భవము జరిగిన సమయమే మాఘకృష్ణ చతుర్దశినందు అర్ధరాత్రి. ఇందు మూలముగానే ఆ దినము మహాశివరాత్రిగా జరుపబడుచున్నది.
భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం.
ఆ దినము యొక్క అర్ధరాత్రి సమయమున పరమేశ్వరుడు జ్యోతిస్తంభము నుండి ఉద్భవించిన కారణమున ఆ సమయము లింగోద్భవ కాలముగా ప్రసిద్ధము. అలా ఉద్భవించిన పరమేశ్వరుడు బ్రహ్మదేవుడు అసత్యమాడిన కారణమున ఆయనకు భూమిపై పూజలు ఉండవని శపించెను. అసత్య సాక్ష్యమని చెప్పిన కారణమున మొగలు పువ్వు భగవంతుని పూజకు పనికిరాదని శపించెను. ముఖముతో అసత్యము పలికి పృష్ఠముతో సత్యము పలికిన కారణమున గోవుకు అభిముఖ పూజ ఉండదని, కేవలము పృష్ఠభాగమునే పూజించవలనని పలికెను. అనంతరము పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువును సమీపించి ఆయన యొక్క సత్వగుణములకు సంతసించి వరము కోరుకోమనెను. అంతటా నారాయణుడు తాము దర్శించిన జ్యోతిరూపమైన అచలమై నిలిచి ఆ జ్యోతి యొక్క సందర్శనము మరియు ప్రదక్షిణము చేసిన వారి అజ్ఞానమును దహించి ముక్తి ప్రసాదింపమని కోరెను. అంతట పరమేశ్వరుడు బ్రహ్మాండమైన అగ్నిరూపమున ఒక పర్వతముగా భూమిపై నిలిచెను.
అలా వెలిసిన పర్వతరాజమే అరుణాచలము.
అరుణాచల శివ అరుణాచల శివ.
పరమేశ్వరుడు మొదటిసారిగా కంటికి కనిపించినది అగ్ని స్వరూపమున. ఇందు కారణమున మనము అగ్నిని పూజించుచున్నాము. అగ్నిని పూజించు కారణమున మనల్ని ఆర్యులు అని అంటారు. పరమేశ్వరుడు జ్యోతిస్తంభముగా మొదటిసారి కనిపించిన ధనుర్మాస ఆర్ద్ర నక్షత్ర దినము అత్యంత పవిత్రమై ఉన్నది. ఆ రోజు చేయు శివార్చన మరియు అభిషేకములకు పరమేశ్వరుడు అత్యంత ప్రసన్నుడగును. అరుణాచల క్షేత్రమును వెలిసిన పరమేశ్వరుడు అనంతరకాలమున పరమశివభక్తుడగు శ్రీ గౌతమ మహర్షిని రావించి ఆయనకు అరుణాచల మహత్యము వివరించెను. అనంతరము గౌతమ మహర్షిని అరుణాచల క్షేత్రము నుండి నివాసముండి అక్కడే పూజ ఉపాసన పద్ధతులను నిర్ణయింపమని పలికెను. అంతటా గౌతమ మహర్షి తాము తరువాత తరముల వారు పూజించుటకు వీలుగా లింగరూపమున వెలియమని పరమేశ్వరుని కోరెను. అంతటా పరమేశ్వరుడు పూజ, అభిషేక, అలంకార తదితర కైంకర్యములకు వీలుగా శ్రీ అరుణాచలేశ్వరుడు అను నామమున తేజోలింగముగా ఆవిర్భవించెను. ఈ దివ్యలింగము చుట్టూ నిర్మింపబడినదే నేడు మనము దర్శించు శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఆలయము. పంచభూత లింగముల యందు ఈ లింగము తేజోలింగముగా కొలవబడుచున్నది. అనంతరము గౌతమ మహర్షి అరుణాద్రీశుని పూజించి ఈ క్షేత్రము యొక్క పూజ ఉపాసనా విధానములను నిర్ణయించెను.
అరుణాచల శివ అరుణాచల శివ.
ఇలా ఉండగా ఒకనాడు పార్వతీమాత గౌతమ మహర్షి ఆశ్రమమునకు వచ్చెను. కాంచీనగరపు వర్ణనయందు శ్రీ ఏకాంబరేశ్వరుని గూర్చి మనము తెలుసుకున్నప్పుడు జగన్మాత శివుని కన్నులు మూయడం, అనంతరకాలమున తపమునరించి శంకరను మెప్పించుట చెప్పుకొని ఉన్నాము. అయితే ఇదంతా జగన్నాటకం యందు ఒక భాగమని తెలుసుకున్నాము. ఈ నాటకం యొక్క కొనసాగింపుగా అయ్య శంకరుడు అమ్మను అరుణాచలము వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించెను. స్వామి ఆజ్ఞందుకున్న జగన్మాత కంచిక్షేత్రం నుంచి అరుణాచల క్షేత్రమునకు వచ్చెను. arunagiri యొక్క తూర్పు శిఖరము యొక్క ప్రవాళగిరి యందుయున్న గౌతమ మహర్షి తపోభూమునకు జగదంబ విచ్చేసెను. అలా వచ్చిన జగదంబను గౌతములు వారు అమితానందముతో ఆహ్వానించి శివాజ్ఞగా అమ్మకు శ్రీ అరుణాచల మహత్యములు వర్ణించెను. ఇదంతా విన్న జగన్మాత తన పతి అక్కడ గిరి రూపమును యుండినని గ్రహించి అరుణగిరికి ప్రదక్షిణమునరించి తన శక్తులను అరుణగిరికి కాపలాయుంచి తపస్సు ప్రారంభించెను. ఆ సమయమున మహిషాసురుడు అను అసురుడు మహిషూరు, ఇప్పటి మైసూరు అను నగరమును రాజధానిగా చేసుకుని పరిపాలించుచున్నాడు. అతడు పరమశివుని వలన గొప్ప వరములు పొంది వరగర్వమున లోకములను పీడించుచుండెడివాడు. జగన్మాత అరుణాచలమునందు తపస్సు చేయుచున్న సమయమున మహిషాసురుడు కొంత పరివారంతో కలిసి అరుణాచల అడవులయందు వేటకై వచ్చెను.
ఆ పరివారమునందు కొంతమంది అరుణాచల క్షేత్ర ప్రవేశము చెయ్యబోగా అమ్మవారి శక్తులు వారిని అడ్డగించి అది గౌరీదేవి తపోభూమిగాన మరలిపొండని పలికెను. అంతటా ఆ పరివారము పక్షిరూపమును ధరించి ఆకాశ మార్గమున అమ్మవారి తపోభూమిని చేరి అమ్మను గాంచిరి. పాపాత్ములైన వారు జగదంబయందు అంబను చూడక స్త్రీతత్వమును చూసిరి. వారు తిరిగి వచ్చి మహిషాసురునకు జగదంబ తపస్సు గూర్చి తెలిపిరి. అంతటా మహిషుడు జగదంబను చేజిక్కించుకోవాలన్న దురుద్దేశముతో ఒక ముసలి బ్రాహ్మణుడి రూపమున అమ్మవారి తపోభూమికి చేరెను. వచ్చిన మాయావిని అక్కడ వారు ఆదరించిరి. అనంతరము వారు మహిషునితో గౌరీదేవి భర్త ప్రసన్నతకై తపస్సు చేయుచున్నదని తెలిపాను. మహిషుడు అమ్మను సమీపించి ఆమె తపస్సు చేయుచున్న పతి తానేనని ధూర్తపు మాటలు పలికెను. వచ్చినది మహిషుడని తెలిసియున్న అంబ అతన్ని అక్కడి నుంచి తరిమివేశాను. మహిషాసురుడు కోపముతో తన సర్వసైన్యమును జతచేర్చి అరుణాచలమును ముట్టడించాను. తాను తన పతి ఆడిన జగన్నాటకము మహిషుని అంతము కోసమేనని తెలిసి ఉన్న జగదంబ శత్రు సంహారమగు దుర్గరూపమును ధరించాను. తన సంకల్పమాత్రము చేత అద్భుత సైన్యమును సృష్టించి మహిషుని సైన్యమును మట్టుబెట్టమని పలికెను. అమ్మవారి సైన్యము మహిషుని సైన్యమును నామరూపములు లేకుండా చీల్చి చెండాడెను. సైన్యము పోయిన అనంతరం మహిషుడే స్వయంగా యుద్ధమునకు వచ్చెను. అంతటా దేవతలు తమ ఆయుధములను అమ్మకిచ్చి తమ శక్తులను ఆవిడికి ధారపోసిరి. ఆయుధములను ధరించి సింహవాహిని అయి అమ్మ మహిషునితో 9 రోజులు యుద్ధము చేశాను. 9వ దినమున జగన్మాత మహిషాసురుని అంతమొందించాను. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
శిరము తెగిన అనంతరము వాని నుండి ఒక శివలింగము బయటపడెను. ఆ లింగమును చూసిన జగదంబ తాను వధించినది ఒక శివభక్తుని అని తలచి ఆ లింగమును పట్టుకొనెను. అమ్మవారి చేత స్పర్శ తగిలిన వెంటనే ఆ లింగము అమ్మ దేహమునకు అత్తుకొనెను. ఎంత ప్రయత్నించినను అది ఊడిరాలేదు. అంతటా గౌతమ మహర్షి వచ్చి జగదంబతో అక్కడ ఉన్న ఒక రాతిపై తన ఖడ్గముతో ప్రహారము చేయమని తెలిపాను. అంబ తన ఖడ్గముతో శిలపై ప్రహారము చేసినంతనే ఆ శిల నుండి గంగ ఉద్భవించి ఒక తీర్థముగా ఏర్పడెను. అదియే అత్యంత మహిమాన్వితమైన ఖడ్గతీర్థము. అమ్మవారు ఖడ్గతీర్థమునందు స్నానమాచరించినంతనే దేహమునకు అతుక్కున్న లింగము ఊడి వచ్చెను. ఆవిడ ఆ లింగమును ప్రతిష్ఠ చేసి తపస్సును కొనసాగించెను. అమ్మ తపస్సుకు సంతసించిన పరమేశ్వరుడు కార్తీక మాసమున కృత్తికా నక్షత్ర దినమున ప్రత్యక్షమయ్యెను. కైలాసమున పసివానిగా ఉన్న శ్రీ బాలసుబ్రహ్మణ్యమునకు పాలు ఇవ్వకుండా పతిని చేరుటే పరమలక్ష్యముగా చేసుకున్న కారణమున అమ్మవారు శ్రీ ఆపిత కుచాంబిక అనునామమున అరుణాచల క్షేత్రమునందు అరుణాచలుని దేవేరిగా వెలసెను.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అనంతరము దేవతల కోరిక మేర శివపార్వతుల కళ్యాణము అరుణాచలమునందు అత్యంత వైభవంగా జరిగెను. ఇంతటి మహోజ్వల ఘట్టములకు సాక్షి అయిన అరుణాచల క్షేత్రము దక్షిణ భారతదేశమునందు తమిళనాడు రాష్ట్రమున ఉన్నది. ప్రస్తుతము వ్యావహారిక నామమున Tiruvannamali అయినది. జిల్లా కేంద్రముగా ఉన్న ఈ క్షేత్రమునందు అరుణాచల పర్వతమే ప్రధానము. పర్వతముగాక శ్రీ అరుణాచలేశ్వరుని ఆలయము, శ్రీ ఆది arunachaleswara ఆలయము, శ్రీ అరుణగిరినాథుని ఆలయము, శ్రీ దుర్గాదేవి ఆలయము ప్రధానమైన ఆలయములుగా ఉన్నవి. ఇవేగాక శ్రీ ramanaasramam, Shri Seshadri స్వామి ఆశ్రమము, శ్రీ స్కందాశ్రమము, శ్రీ విరూపాక్ష గుహ మొదలైన స్థలములు ధ్యానమునకు ఉపాసనలకు అనువైన స్థలములుగా ఉన్నవి. ఇంతటి మహాక్షేత్రమునందు అడుగు పెట్టాలంటే పూర్వపుణ్యము ఉండవలనని సాక్షాత్తు పరమేశ్వరుడు స్కాందపురాణమునందు తెలిపెను. ఎన్నో క్షేత్రములు దర్శించిన ఫలముగానే అరుణాచల ప్రవేశము కల్పించబడినని పలికెను. మానవులు అత్యంత సులభముగా తరించుటకు భగవంతుడు వీలు కల్పించిన క్షేత్రమే అరుణాచలము.
నావికుడుండగ పెనుగాలి నలయునవనుగాక కాచి బ్రోవు అరుణాచల.
శ్రీ apithakuchamba మాత సమేత శ్రీ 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 arunachaleswara స్వామినే నమః. ఓం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ, పాహి పాహి రక్ష రక్ష.
హెచ్చించి కౌగిలింపు అరుణాచల. సత్యాహమున మనో మృదు పుష్పశయ్యపై మేన్గలయ కరుణింపు అరుణాచల. మీదు మీదుగా మృక్కు భక్తుల చేరిని వందితే మేలిమి అరుణాచల. My మైదణచి కృపాంజనమునని సత్యవశమునరించితి అరుణాచల.